మాల మహానాడు చలో హైదరాబాద్ సభకు బయలుదేరుతున్న హనుమకొండ జిల్లా శాయంపేట మండలం పోచారం గ్రామం నుండి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం పాటుపడుతూ ఉద్యమాన్ని నడిపిస్తున్న పోచారం గ్రామ రమేష్.
ఉద్దేశం ఏంటిదంటే, మేము వర్గీకరణను ఏం వ్యతిరేకించట్లేదు, కానీ ఆ వర్గీకరణ ఒక రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగానికి లోబడి వర్గీకరణ చేయాలనేది మా నినాదం. మరి అదేవిధంగా శాస్త్రీయబద్ధంగా చేసేటువంటి వర్గీకరణ ఏ విధంగా చేస్తారు, ఎట్లా చేస్తారనేటువంటి ఒక కొలమానం లేకుండా మీకు ఇష్టాల రీతిలో చేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి దాన్ని శాస్త్రీయబద్ధంగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నదనేటువంటి వాయిస్ వినిపించడం కోసం ఇవాళ మరి మాల పూర్వగర్జన సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి యొక్క సమావేశం ఏ వర్గానికో ఏ జాతికో వ్యతిరేకం కాదు. కేవలం మాలల యొక్క అస్తిత్వం, మాలల యొక్క ఔన్నత్యాన్ని కాపాడుకోవడం కోసం, మాలల ఆత్మ గౌరవాన్ని నిలబడుకో నిలబెట్టడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరి మాల సోదరులందరికీ కూడా మనవి చేస్తూ, మరి కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు వివేక్ వెంకటస్వామి గారు, మరి నాగరాజ్ గారు, వర్ధన్నపేట శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో మాల వ్యతిరేక పోరాట కమిటీ తెలంగాణ రాష్ట్ర కమిటీ అందరికీ కూడా పేరు పేరున యొక్క పోచారం గ్రామ కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సోదరులకు, మరి ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి గత పదిహేను రోజుల నుండి ప్రతి ఇంటికి ప్రతి గడపకు తట్టుకుంటూ, తెలియని వాళ్లకు తెలియపరుచుకుంటూ, తెలిసిన వాళ్ళకి ఇంకా తెలియజేసుకుంటూ వివిధ గ్రామాలను కూడా చుట్టి వచ్చి మరి ఈ గ్రామంలో ఖచ్చితంగా మనం గ్రామం నుంచి కనీసం ఇంటికి తాళం పెట్టి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కదిలినందుకు ప్రతి ఒక్క మహిళా కార్యకర్త, మహిళలు కావచ్చు, మహిళా సోదరి మహిళలు కావచ్చు, మాల సోదరులు కావచ్చు, కదిలినందుకు కూడా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా జైభూములు తెలుపుకుంటూ మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్. Thank you.